అంజూరపు చెట్టు ఉపమానం యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం తెలియజేశారు తెలుసా? తీండి లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం చదవండి.
మరియు ఆయన వారితో,
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఒక మనిషి ద్రాక్ష తోటలో
ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అతడు దాని పండ్లు
అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు కనుక
వెతకవచ్చినప్పుడు అతడు ఇదిగో 3 ఏళ్ళు
అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లను వెతుకుచున్నాను కానీ ఏమీయో దొరకలేదు.
పండ్లు వెతుకు ఏమీ దీన్ని నరికివేయి.
దీనిని నరికి వేయము, దీనివలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనీయము, అది ఫలించినా సరే, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను.